మనం నిన్ననే మాట్లాడుకున్నాం, డబల్ ఇంజిన్ సర్కార్, డబల్ ఇంజిన్ సర్కార్ అని కేంద్ర పెద్దలను విపరీతంగా పొగుడుతూ ఉన్నారు రాష్ట్ర పాలకులు. కానీ వాళ్ళు రాష్ట్రానికి ఎలాంటి ప్రయోజనము చేకూర్చడం లేదు. గ్రాంట్లు రావాల్సినన్ని కాదు కదా, కనీసం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చినన్ని గ్రాంట్స్ దరిదాపుల్లో కూడా రాలేకున్నారు. పన్నుల్లో వాటా కూడా ఆయన పీరియడ్లో వచ్చినన్ని రావడం లేదు. కానీ వాళ్ళు కల్పిస్తున్న వెసులుబాటు ఏంటంటే విచ్చలవిడిగా అప్పులు చేసుకునే వెసులుబాటు కల్పిస్తున్నారు. సో కేంద్రం నుంచి ఆదాయం తగ్గిపోయింది కాబట్టి రాష్ట్రానికి వేరే ఆప్షన్ లేకుండా విపరీతంగా అప్పులు చేయడం ఒకటే మిగిలి ఉంది అని చెప్పి కూడా మాట్లాడుకున్నాం. సీన్ కట్ చేస్తే ఈరోజు పత్రికల్లో ప్రధానంగా వార్తలు, బడ్జెట్ బయట మళ్ళీ కొత్తగా పౌర సరఫరాల సంస్థ కోసం 5,000 కోట్ల అప్పు, అమరావతి కోసం 9,000 కోట్ల కొత్త అప్పు అట. హెడ్డింగే కుప్పల తెప్పల అప్పులు అంటూ బడ్జెట్ బయట ఏకంగా 1,02,533 కోట్ల అప్పు అట. కార్పొరేషన్ల పేరుతో 62,533 కోట్లు, అమరావతి పేరుతో 40,000 కోట్లు, బ్యాంకుల ద్వారా పౌర సరఫరాల సంస్థకు కొత్తగా 5,000 కోట్ల అప్పు అట. పౌర సరఫరాల సంస్థకు అనుమతి గ్యారెంటీ ఇస్తూ తాజాగా ఉత్తర్వులు ఇచ్చారట. అమరావతి పేరుతో కొత్తగా 9,000 కోట్ల అప్పట. బ్యాంకుల నుంచి విద్యుత్ సంస్థలు 1,150 కోట్ల అప్పట. వేర్వేరుగా ఉత్తర్వులు జారీ చేశారట. బడ్జెట్ బయట ప్రభుత్వ గ్యారెంటీలు ఇస్తూ అప్పులు చేయడానికి కేబినెట్ సమావేశాల్లో ఆమోదించడం, ఆ తర్వాత ఆయా శాఖలు జీవోలు జారీ చేయడం కంటిన్యూస్ ప్రాసెస్గా జరుగుతుందట. కొత్తగా అమరావతి రాజధాని, పౌర సరఫరాల సంస్థ, Andhra Pradesh power finance corporation limited, విద్యుత్ సంస్థల పేరుతో వివిధ బ్యాంకులు, ఆర్థిక సంస్థల నుంచి 16,150 కోట్ల అప్పులు చేయడానికి బుధవారమే జీవోలు, వేరువేరు జీవోలు జారీ చేశారట. 16,150 కోట్లు అప్పులట కొత్తగా ఒకరోజు ఇచ్చిన జీవోలు. దీంతో బడ్జెట్ బయట అప్పులు రికార్డు స్థాయిలో 1,02,533 కోట్లకు చేరాయట. కార్పొరేషన్ పేరుతో బడ్జెట్ బయట చేసిన అప్పులు 62,533 కోట్లట. అమరావతి రాజధాని పేరుతో అప్పులు 40,000 కోట్లట కొత్తగా ఇప్పటివరకు చేసినవి. పాసుగుల్లా ఏం తప్పులు స్వామి ఇవి, ఇంత అప్పులేందయ్యా స్వామి? ఒకరోజే 16,000 కోట్ల రూపాయలకు పైగా. కానీ అండి.